Hi friends, welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము గుడికి వెళ్తున్నామండి. ఇక్కడ కుమారస్వామి గుడిలో ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ ఎప్పుడూ శివరాత్రి తర్వాత రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ జరుగుతాయి. అవి చూడ్డానికైతే వచ్చాం. కేరళలో ఎక్కడ చూసినా కుమారస్వామి గుళ్ళే ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత శివుడి గుళ్ళు ఎక్కువ మనకు కనిపిస్తాయి. 9 రోజులు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం పూట ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్లో మనమైతే చక్కగా ఈ కేరళ సంస్కృతిని అయితే చూడొచ్చండి. వీళ్ళ కట్టుకునే కట్టు బొట్టు, వీళ్ళ స్టైల్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఈ గుళ్ళో ఈ ఉత్సవాల రోజుల్లో ఖచ్చితంగా ఏనుగునైతే తీసుకొస్తారండి ఈ దేవుడి సేవ కోసం. ఇక్కడ పెద్ద పెద్ద గుళ్ళల్లో దేవుడి సేవ కోసం ఏనుగులను అయితే పెంచుతూ ఉంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది కేరళలో ఏనుగుల పాపులేషన్ ఎక్కువ అని. ఇక్కడైతే ఈ అమ్మాయి మోహిని అట్టం నాట్యం అంట చేస్తుంది. కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి మీకు సాంగ్ వినిపించడం లేదు. ఈరోజు యాక్చువల్లీ మా పాప డ్యాన్స్ టీచర్ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఇవి నడుస్తున్నాయి. ఆవిడే ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తుంది. సరే అని అవి కూడా చూద్దామని చెప్పి వచ్చాం. ఈ అమ్మాయి చూడండి, కేరళ స్టైల్లో కేరళ కట్టు బొట్టుతో ఎంత అందంగా ఉందో. వీళ్ళు తల ముడి పైకి సైడ్కి వేస్తారండి. అండ్ ఇక్కడ కేరళది ఇంకొక స్పెషల్ డ్యాన్స్ ఒకటి ఉంటుంది. కథకళి కాదండి, ఏంటంటే లేడీస్ అందరూ చేస్తారు. అది తిరువాదరై అంటారు. చక్కగా ఒక పొడగంటి దీపం వెలిగించి లేడీస్ అందరూ చక్కగా దాని చుట్టూ తిరిగి చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఈ రెడ్ కలర్ డ్రెస్లో వేస్తున్నారు కదండి, ఈ డ్యాన్స్ అయితే కుమారస్వామి దేవుణ్ణి వర్ణించుకుంటూ ఇక్కడ పంబా నది అని ఒకటి ఫేమస్ నది ఉంది, దాన్ని వర్ణించుకుంటూ ఆ డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ స్కూల్ పిల్లలైతే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ మీకు గుడిని అయితే చూపిస్తాను రండి. ఇక్కడ గుళ్ళో దేవుణ్ణి అయితే గుడి చుట్టూ ఊరేగిస్తున్నారు చక్కగా మేళాలు తాళాలతోని. మన సైడు మేళాలు తాళాలు అంటాం, కానీ ఇక్కడ వాయించే ఇక్కడ డ్రమ్ములు సెపరేట్గా వాయిస్తారండి. దాన్ని చెండా మేళం అంటారు. ఇది కేరళలో అది చాలా ఫేమస్ అండి. కాసేపు వినండి మీరు కూడా ఆ మ్యూజిక్ ఎలా ఉంటుందో. దీన్ని చెండా మేళం అంటారండి. భలే రిథమిక్గా చాలా ఎనర్జెటిక్గా వాయిస్తారు దీన్ని. అండ్ దేవుడి కోసం కాగడాలు అయితే వెలిగించారు.
ఈ 9 రోజులు గుళ్ళో వీళ్ళైతే అన్నదానం చేస్తారండి. ఈ బాబు అయితే మన అల్లు అర్జున్ పాటకైతే డ్యాన్స్ చేస్తున్నాడు పుష్ప 2 సాంగ్కి. అండ్ ఇక్కడ చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారండి. ఇక్కడ మన అల్లు అర్జున్ పేరు అల్లు అర్జున్ కాదండి, మల్లు అర్జున్ అంట. అండ్ ఇంకొక సాంగ్ అయితే దేవుడి మీద చేస్తున్నారు, అయ్యప్ప స్వామి మీద. వీళ్ళ స్టోరీని నెరేట్ చేసుకుంటూ సాంగ్ చేస్తారు. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అన్నా చేయండి. అండ్ thank you. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Okay, bye.